హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే పర్లేదు, కొంచెం మంచిగానే ఉన్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కొత్తగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యమ్మీ యమ్మీ ఫిష్ కర్రీ అయితే మీ ముందు తీసుకొచ్చిన. ఈ ఫిష్ కర్రీ అయితే ఇప్పుడు చేసింది కాదండి, ఇది ఒక 10 రోజుల క్రిందట చేసిన వీడియో ఇప్పుడైతే పెడుతున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకే టైం లేక నేను చేయలేదు. లాంగ్ వీడియో చేయటం చాలా రోజులు అవుతుంది. జనవరి 1 అప్పుడు చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. ఫిష్ అయితే ముందుగా సాల్టు, నిమ్మరసం అవన్నీ వేసి మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. కడిగి ఒక అర్ధగంట ముందే కొంచెం ఆయిలు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, అల్లం పేస్ట్, ఇవన్నీ, అల్లం పేస్టు, కాల్చిన ఉల్లిగడ్డ పేస్టు ఇవన్నీ వేసి కలిపి ఫిష్ ముక్కలు ఒక అర్ధగంట ముందు పక్కకు పెట్టుకోవాలండి. మస్తు మంచిగా ముక్కలకి ఆ మసాలాలని మంచిగా పట్టి గ్రేవీ మస్తు వస్తుందండి. ఇగో నేనైతే ఉల్లి పొరకలు అయితే ఈ ఫిష్ కర్రీకే వాడతాను. ఏ కర్రీస్కి ఉల్లి పొరకలు వాడను. ఉల్లి పొరకల వల్ల ఫిష్ కర్రీ భలే టేస్ట్ వస్తుందండి. మళ్ళీ అందులో కొంచెం గరం మసాలా వేయాలి. నీచు వాసన అనేది అస్సలు రాదు. ఫిష్ కర్రీ అయిపోయేదాకా కూడా నీచు వాసన అనేది ఉండదండి. భలే టేస్టీగా ఉంటుంది. ఇగో నేను ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ పోపులో వేసిన, ఉల్లి పొరకలు వేసిన, 2 పచ్చిమిర్చి వేసిన. జీలకర్ర అయితే నేను ఎలా ఫ్రెండ్స్, ఫిష్ కర్రీకి జీలకర్ర వేయద్దు, వేస్తే బాగోదంట, నేను వేయలేదు. తర్వాత కొంచెం ఇగో ఉల్లిపాయలు కాల్చి స్టవ్ మీద మిక్సీ పట్టిన ఆ పేస్ట్ అండి ఇది. ఆ పేస్ట్ కొంచెం వేసి అది బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసిన. ఈ పోపులో కూడా కొంచెం వేయాలి. పోపులో వేసిన టేస్ట్ వేరే ఉంటుంది, ఫిష్ ముక్కలకు కలిపిన టేస్ట్ వేరే ఉంటుందండి. దాని టేస్ట్ దానికే, దీని టేస్ట్ దీనికే. భలే ఉందంట ఫిష్ కర్రీ. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను ఫిష్ ముక్కలు కలిపి పెట్టని చెప్పాను కదా, అర్ధగంట ముందు కలిపి పెట్టని చెప్పాను కదా, అగో చూడండి ఎలా ఉందో గ్రేవీ గ్రేవీగా. నాకైతే భలే మంచి అలా ముక్కలు అలా వేస్తుంటేనే ఈ కర్రీ భలే ఉంటుంది అనిపించింది. కొన్ని కొన్ని ఎందుకో అలా తెలిసిపోతాయండి నాకు. కొన్ని స్మెల్స్ బట్టే ఈ కూర బాగుంటుంది అనుకుంటా. కొన్ని కొన్ని వాసనలు కొంచెం మంచిగా రావు కదా, అమ్మ ఈ కూర మంచిగా ఉండదు అనుకుంటా. నాకు నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువ వండుడు రాదని నేను ఎక్కువ ట్రై కూడా చేయను. నాకు ఎందుకో ఎక్కువ ఇష్టం ఉండదు. లైట్గా హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకుంటే మాకు 2 డేస్ అట్లా వస్తుంది. ఎక్కువ నాన్ వెజ్ నేనైతే తినను. మా పిల్లల కోసం అయితే కొంచెం ప్రిపేర్ చేస్తా, కానీ తినాలంట నాన్ వెజ్ కూడా. ఏమో ఇది నేను ఫస్ట్ టైం అండి 3 కేజీల చేపల్ని కర్రీ చేసుడు. కొన్ని కర్రీ చేసినా, కొన్ని పచ్చడి చేసినా, కానీ 2 సక్సెస్ఫుల్గా మంచిగా వచ్చినాయి. ఇక నాకు ఫస్ట్ చేయటం రాదు కదా, తినకపోతే మాయతి ఏముందిలే, ఎందుకు అడిగి ఒకళ్ళని ఎందుకు అడిగి చేసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. నేను ఎవరిని సాధారణంగా అడగను, ఒకళ్ళని ఇబ్బంది పెట్టను. నాకు వచ్చినయే నేను చేసుకొని తింటా. వెజిటేబుల్స్ కర్రీస్ అయితే అన్నీ వచ్చండి. వెజిటేబుల్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ అవన్నీ చేసుకొని తింటా. కానీ ఈ నాన్ వెజ్ కర్రీస్ జోలికి నేను పోను, నేను ఎక్కువ చేయను. ఇంకా ఎక్కువ పచ్చళ్ళు అలాంటివి చేసుకుంటా. కానీ ఈ ఫిష్ కర్రీ, మటన్ ఈ రెండు నాకు ఇష్టం ఉండవు, నేను ఎక్కువ తినను. చికెన్ అయితే బాగా కొంచెం లైట్గా తింటా అంతే. ఇక అవి చూడండి, కొంతమంది అయితే ఫిష్ చింతపండు రసం మసిలిన తర్వాత ఫిష్ ముక్కలు వేస్తారంట. నేనైతే అలా చేయను. నేను ఫస్ట్ టైం అయినా కానీ గంజులో పోపులో ముక్కలు వేసి ఫ్రై చేసిన తర్వాతనే చింతపండు రసం పోసి కర్రీ చేసిన భలే టేస్ట్ వచ్చిందంట అండి. మా ఫ్రెండ్స్ వచ్చినారు మా ఇంటికి. మా ఫ్రెండ్స్ మా సారు మంచిగా ఇష్టంగా తిన్నారు. 3 కేజీస్ ఫిష్ కదా, 2 డేస్ తిన్నారండి. వాళ్ళు తృప్తిగా తిన్నారు. నేను ఆ రోజు చేసిన రోజు గురువారం పూజ అంతా కంప్లీట్ అయ్యి చేసుకునే వరకు 2:30 మధ్యాహ్నం పూజ అయిపోయిన తర్వాతనే చేశానండి ఫిష్ కర్రీ. పిల్లల కోసం ఆలు కర్రీ చేసి ఇక నేను కూడా టిఫిన్ లెక్క చేసుకొని తిన్న తర్వాతనే చేశాను. ఇక ఆ ఫిష్ కర్రీ 2కి మొదలు పెడితే 4 అయింది అయ్యే వరకు. అగో చింతపండు నేనైతే ఒక పెద్ద ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అంత నానబెట్టినా. మీరు ఇలా చెప్తున్నా అనుకోవద్దు, నేను అలానే చేశాను. ఒక ఉల్లిగడ్డ సైజు చింతపండు తీసుకున్న, కొత్త చింతపండు అండి, టేస్ట్ భలే ఉంది. చింతపండు ఎక్కువ వేసుకుంటే ఫిష్ కర్రీ బాగోదు, పుల్లగా తినొద్దు. ఇప్పుడు ఏం పడతలేదండి చింతపండు రసం కానీ నిమ్మరసం కానీ అలాంటివి ఎక్కువ, చింతపండు టమాటాలు కానీ, ఆఖరికి గోంగూర పచ్చడి తిన్నా కానీ హెల్త్కి పడతలేదు. చూసుకొని తినాల్సి వస్తుంది ఏదైనా. మొన్న మా తెలిసిన వాళ్ళు గోంగూర పచ్చడి తింటే ఒళ్ళంతా ఎలర్జీ వచ్చి పాపం 2 రోజులు హాస్పిటల్లో ఉన్నారు. అందుకని ఏది తింటే పడుతుందో ఏది తింటే పడతలేదో చూసుకొని జాగ్రత్తగా తినాలి. ఫిష్ కర్రీ అయితే నాది అక్కడ దాకా వచ్చింది. చింతపండు రసం పోసాను, బాగానే ఉంది. సాల్ట్ గిట్ట చూడటానికి ఇంటి దగ్గర ఎవ్వరు లేరు. నేను మా సారు డ్యూటీకి వెళ్ళిపోయిండు, మా ఫ్రెండ్స్ ఏమి ఇంకా రాలేదు. నేను ఉప్పు చూడటానికి కూడా గురువారం అయింది చూడలేదు. అయినా కానీ ఆ కర్రీ చూస్తే, దాని విధానం చూస్తే నాకు ఎందుకో కర్రీ సూపర్గా వచ్చిందిలే, మంచిగానే ఉంది, రాధా is a great అనిపించింది నాకు. ఇక మసిలింది, ఇంకొంచెం కావాలండి, దగ్గరకు అయ్యేదాకా ఉంచాలి స్టవ్ మీద. అలా ఉంచినా కానీ ఏం కాదు, 2-3 డేస్ వరకు ఫిష్ కర్రీ ఉంటే మంచి. ఫస్ట్ రోజు వండిన ఫిష్ కర్రీ కంటే సెకండ్ రోజు వండిన ఫిష్ కర్రీ తింటేనే భలే టేస్ట్ ఉంటుందంట, మంచిగా ఉంటుందంట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి తర్వాత తినే ముందు వేడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీ అయితే మొత్తానికి అయిపోయింది. లాస్ట్ క్లిప్ తీయటం మర్చిపోయినా. తర్వాత పచ్చడి, ఫిష్ కర్రీ పచ్చడి కోసం ఇలా చేసిన ఫిష్ ముక్కలు మామూలుగానే నూనెలో ఫ్రై చేసి పక్కకు పెట్టి, నూనెలో ఫస్ట్ ఉంచిన కదా ఉల్లిగడ్డ పేస్ట్, అది కొంచెం అది ఉల్లిగడ్డ పేస్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నూనెలో ఫ్రై చేసి పక్కకు పెట్టినండి. చల్లారనిచ్చిన తర్వాత వాటిలో కొంచెం ఈ వేయించిన ముక్కల్లో కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేయాలండి ఈ ముక్కల్లో. ఇది ఎక్కువ రోజులు ఉండే పచ్చడి కదా. ఇవి కొన్ని ఎల్లిగడ్డ ముక్కలు కూడా, ఎల్లిగడ్డ ముక్కలు వేసినా బాగుంటుంది కానీ నా దగ్గర లేవు. ఇక లేకపోయే వరకు నేను వేయలేదు. ఇగో నూనె ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టిన, బాగా చల్లారాలి, లేకపోతే కారం చేదు వాసన వస్తుంది, ముక్కలు చేదెక్కుతాయి. బాగా చల్లగైన తర్వాతనే అన్నీ కలిపి పెట్టుకున్న ఆ ముక్కలలో ఆయిల్ పోసి కలుపుకోవాలి, అంతే ఫిష్ పచ్చడి. నేను ఫస్ట్ టైం చేసినా కానీ బాగానే వచ్చింది. 1 వీక్ ఒక వారం రోజులున్నా ఖరాబ్ కాలేదు, ఇంకా మంచిగానే ఉంది పచ్చడి, అలానే ఉంది. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీ ఫిష్ పచ్చడి, ఫిష్ కర్రీ అయితే భలే ఉన్నాయి. ఓకేనా? Bye friends.